మరి ఇంకా రాష్ట్ర ప్రజలకి ఏం ఉరిగింది అక్కడ? ఈ మాట అంటే ద్రోహులు, అన్యాయం చేస్తున్నటువంటి వాళ్ళు, లేదా తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు. ఏ ప్రాతిపదిక ఇది అంటే అంతే బాగుంది రాష్ట్రం, హేయ్ బాగుందనో నువ్వు, ఇంతకుముందు విధ్వంసం అను నువ్వు అనకపోతే బాగోదు. ఇదివరకు రౌడీజం చేసే నాయకుడి అనుచరులు అందరూ కూడా ఆయన రౌడీ ఏంటి, మహానుభావుడు, దేవుడు, ఆయనే లేకపోతే అసలు ఊరెట్టు ఉండేది కాదని మాట్లాడేవాళ్ళు అనమాట. అట్లాంటి ఒక మానసికమైనటువంటి ఉన్మాదం వైపుకి తీసుకెళ్తున్నాం మనం. దీన్ని గొప్పగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్, అవును. కానీ ఒకటి సార్, పొలిటికల్ గవర్నెన్స్ అనేది పొలిటికల్ ఫ్రీడమ్ కూడా ఇబ్బంది అయినా రేపొద్దున్న నేను వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తిని అని చెప్పుకోవడానికి కూడా భయపడి రోడ్డు మీద తిరగలేని పరిస్థితి ఆల్రెడీ ఇప్పటికే కాస్తంత ఉందనుకోండి, అది ఇంకా పెరుగుద్దా?
ఇక్కడ బేసిక్గా ఇంకేం లేదండి, అక్కడ నీతి నియమం చచ్చిపోయింది ఎప్పుడైతే పొలిటికల్ గవర్నెన్స్. ఇప్పుడు కేసు పెడుతున్నారు, ఏమని విమర్శించారట, విమర్శిస్తే కేసు పెడతారట.
ఉమ్, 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 ఉమ్,
బూతులు తిడితే కేసులు పెట్టారు, ఓకే బాగుంది, విమర్శిస్తే కూడా కేసు పెడతారు.
ఉమ్,
లేకపోతే కనుక విమర్శిస్తే కేసు పెట్టేటట్టయితే అసలు ఇంకా రాష్ట్రంలో విమర్శ అనేదానికి ఇంకేమవుతుంది ప్రాక్టికల్గా?
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
దాంట్లో ఇంతకుముందు నా కొడకల్లారా రండిరా ఇట్లా మాట్లాడుకోలేదా మనం?
ఉమ్,
మాట్లాడలేదా?
ఉమ్.
ఏది ఇప్పుడున్న అధికార పక్షం వాళ్ళు?